ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ కంగ్రాచ్యులేషన్స్ తల్లి. ఎందుకో తెలుసా? కార్తీక మాసం చివరి రోజున శివయ్య నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు బిడ్డ. నిన్ను ఎంచుకున్నాడట, నిన్ను ఎంపిక చేసుకున్నాడట. వెళ్తూ వెళ్తూ నీకు ఏదో చెప్పి వెళ్తాడట. నీకోసం ఎవరినో తీసుకొస్తున్నాడట. వాళ్ళెవరో నువ్వు తెలుసుకోవాలట. నిర్లక్ష్యం చెయ్యకూడదట. నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ శివయ్య నీ కంటికి కనిపించడట, కానరాని దూరాలకి వెళ్ళిపోతాడట. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా తలిచినా అరిచినా కూడా నీ వైపు కూడా చూడడట. ఎందుకంటే తను వెళ్తూ వెళ్తూ ఏదో నీకు అదృష్టాన్ని ఇవ్వాలని పట్టుబట్టుకొని కంకణం కట్టుకొని వచ్చాడట. అందుకే ఆ జాగ్రత్త వద్దంట. ఇది పుణ్యాత్ములకు మాత్రమేనట. కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈ రోజు నీకు దక్కుతోందట. ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకోవాలట, వినియోగించుకోవాలట. లేకపోతే శివయ్య ఆగ్రహానికి బలి కావాల్సి వస్తుందట, గురి కావాల్సి వస్తుందట. కాబట్టి జాగ్రత్తగా వినమంటున్నాడు బిడ్డ శివయ్య. ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు, అజాగ్రత్త వద్దు, జాగ్రత్త, శివయ్య ఆగ్రహానికి గురి కావద్దు అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి ఒక సందేశంతో వచ్చారండి. అసలు బాబా గారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది. ఎందుకంటే బాబా గారు ఎలాంటి కారణము లేకుండా ఎలాంటి సందేశాలు కానీ సూచనలు కానీ మన ముందుకు తీసుకురారు. ఒకవేళ ఏదైనా సందేశము సూచన మన దగ్గరికి తీసుకువచ్చాడు, మన ముందుకు తీసుకువచ్చాడంటే దాని వెనుక ఎంతో అర్థం ఉంటుందండి. మనం అర్థం చేసుకోవాలి అంతే. మనం అర్థం చేసుకోలేము బాబా గారి సందేశాలను కానీ సూచనలు కానీ ఆయన పంపించే పంపించేటటువంటి ఒక సంకేతాలను కానీ మనం అర్థం చేసుకోలేం. అది మన బిజీ లైఫ్ వల్ల కావచ్చు, ఏదైనా అవనివ్వండి. కాబట్టి సాక్షాత్తు బాబా గారే ఒక సందేశం తీసుకొచ్చారంటే నిజంగా మనం అదృష్టం చేసుకుంటేనే వినగలుగుతాం, చూడగలుగుతాం, ఆ సందేశం మన ముందుకు రాగలుగుతుంది కదా. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎందుకు అంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే మీ ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా పరిష్కారాలు అందిస్తున్నారు గురువు గారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ కాంటాక్ట్ అయ్యి చూడండి, మీకు లేట్ కూడా ఉండదు. కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్లోనే వెరీ క్విక్ రిజల్ట్ అనేది ఇస్తున్నారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తానండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ ప్రధాన తాంత్రిక పూజారి గారండి. అలాగే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను ఇదైతే. ఎందుకంటే చాలా మంది అల్లాడిపోతూ ఉంటారు, జ్యోతిష్యం చెప్పించుకోవాలి కానీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవాలి, ఎవరికైనా తెలిస్తే బాగుండదు, ఇంట్లో ఒప్పుకోరేమో, ఇలా సతమతం అయిపోయి వాళ్ళల్లో వాళ్లే ఆ బాధలన్నీ ఫేస్ చేస్తూ కష్టాలను అనుభవిస్తారే కానీ అది ఎవరి దగ్గర పరిష్కారాలు అందుకోవాలి, ఎవరికి ప్రాబ్లం చెప్పుకోవాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలో తెలియని దిక్కుతోచిన స్థితిలో ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఒక బెస్ట్ గురూజీ అని చెప్ చెప్తానంటే నేనైతే కనుక ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయేదాకా వెళ్ళిపోయి ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సమస్య ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఈ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నిజంగా ఎంత అదృష్టం చేసావో తెలుసా? అందుకే ఈ రోజు శివయ్య నిన్ను ఎంచుకున్నాడు, నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. అది కూడా కార్తీక మాసం చివరి రోజున వెళ్తూ వెళ్తూ నిన్ను ఎంచుకున్నాడు. నీకేదో చెప్పి వెళ్తాడు అంటే ఎన్ని జన్మల అదృష్టం ఉంటే బిడ్డ, అందరికీ అదృష్టం వస్తుందా? రాదు. అది నీకొచ్చింది. ఆ అదృష్టం ఇప్పుడు నిన్ను చేరబోతోంది, వదులుకోకు. ఎందుకంటే ఇది నీ జీవితం మారే సమయం, నీ తలరాత మారే సమయం. కాబట్టి జాగ్రత్త బిడ్డ. ఈ క్షణంలో నువ్వు ఈ వీడియో చూస్తున్నావు, వింటున్నావు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నిన్ను శివయ్య ఎంచుకున్నాడు. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి. శివయ్య నీతో ఇలా అంటున్నాడు, సుఖమున్న రోజులు ఇప్పుడు వచ్చేసాయిరా. దుఃఖం, సందేహాలు, అడ్డంకులు ఇక నీ దారిలో రాబోయే ప్రతి ఇబ్బంది కూడా వాటంతటా అవే నీ నుండి దూరం అవుతాయి.
సవాళ్లు అంతమవుతున్నాయి. నీ మార్గంలో ఉన్న చీకట్లు ఇప్పుడు తొలగిపోతున్నాయి. చూడు, నీ జీవితం ఎలా శక్తితోనో వెలుగుతోనో నిండిపోతోందో. ఇప్పుడు నీ మనసు ప్రశాంతంగా మారుతోంది. నీ గుండెల్లో ఎంతో గొప్ప ఆలోచన నిండిపోయాయి. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల గురించి మంచిగానే ఆలోచిస్తావు, మంచిగానే మాట్లాడతావు, మంచి విషయాలనే కలలు కంటావు. నీలో ఉన్న ఈ మంచితనం నిన్ను ఎత్తైన శిఖరాలకు తీసుకువెళ్తోంది. చూడు, నీకు ఎంత ఇవ్వబోతున్నాడో. ఇకపై శివయ్య నీకు దారి చూపించబోతున్నాడు. సుఖం లభిస్తుంది. ప్రశాంతంగా గడిచే రోజులో ఈ క్షణంలోనే శాంతి దొరుకుతుంది. నీ అదృష్టం మారుతుంది. ఇక్కడ శివయ్య నీ భాగ్యంలో బంగారు రోజులు రాస్తున్నాడు బిడ్డ. ఎప్పుడైతే నువ్వు ఎవరి కోసమైనా సంతోషాల కోసం ప్రార్థిస్తావో అప్పుడు ఒక సంతోషం నీ ఖాతాలో జమ అవుతుంది తెలుసా? ఇప్పుడు శివయ్య నీ కోసం ఏదో చేయాలనుకుంటున్నాడు, ఏదో ఇవ్వాలనుకుంటున్నాడు. సుఖంతోనూ ఐశ్వర్యంతోనూ నిండిపోతుంది నీ జీవితం. ఏ లోటు మిగలదు. ప్రతి పనిలో విజయం, ఎక్కడికి వెళ్ళినా గెలుపు. నాలుగు దిక్కుల నుంచి కూడా వెలుగు నీతో మాట్లాడాలని ఉంది ఇప్పుడు. ఆ మాటలు జాగ్రత్తగా విను. నీ ముందు రెండు మార్గాలు రాబోతున్నాయి బిడ్డ. రెండు కూడా ఎంతో లాభదాయకం. ఎవరి మాటల్లోనూ పడి ఎవరి మాటలు వినకు. నీ గుండె ఏమంటుందో అది విను. శివయ్య ఇస్తున్న సంకేతాలను గుర్తించు. నీ మార్గంలోని చీకట్లను తొలగిస్తుంది, సులభమైన దారిని చూపిస్తోంది. ఎందుకు భయపడతావు? ఎందుకు భయపడుతున్నావు? ఏ అడ్డంకి రాదు. నువ్వు నీ మార్గంలో నడుస్తూ పో. ఎలాంటి ఇబ్బంది రాదు బిడ్డ. నిన్ను ఇక ఎవరు ఇబ్బంది పెట్టలేరు. ఎప్పుడైనా కష్టం వస్తే, లోటు అనిపిస్తే నీ దేవుని గుర్తు చేసుకో, నీ సాయిని గుర్తు చేసుకో, శివయ్యని గుర్తు చేసుకో. జీవితాన్ని ఆయనకు అప్పగించి చూడు. ఎన్నిసార్లు సుఖానుభూతి కలుగుతుందో, అంతా ఎంత బాగుందో. కొత్త ఉదయం మేల్కోబోతోంది బిడ్డ. జీవితం అద్భుతంగా మారబోతోంది. నీ కన్నీళ్లు, నీ బాధలు, నీ ఇబ్బందులు ఇప్పుడు సంతోషాలుగా మారబోతున్నాయి. ఇప్పటి వరకు దొరకని దాన్ని పొందబోతున్నావు. ఎందుకంటే శివయ్య ఈ సందేశం ద్వారా నీకు చెప్పాలనుకుంటున్నాడు. అకస్మాత్తుగా నీకు ఏదో జరగబోతోంది, నీ జీవితంలో ఏదో జరగబోతోంది. ఇది కేవలం సంయోగం కాదు. నువ్వు ఈ వీడియో వింటున్నావంటే శివయ్య నీకు ఒక సంకేతం పంపుతున్నాడు. ఏదో ఒక అద్భుతమైన శక్తి అసాధారణం జరగబోతోంది నీకు. ఈ సంకేతం కేవలం జీవితం మారబోయే వాళ్లకు మాత్రమే వస్తుంది బిడ్డ, అందరికీ కాదు. అందరికీ కంటపడదు, అందరూ చూడలేరు కూడా. వాళ్ళ ముందుకు ఈ సందేశం వెళ్ళదు, పక్కకి తప్పుకుంటుంది. ఎవరి కోసమైతే రాయబడి ఉందో వాళ్ళ ముందుకు మాత్రమే ఈ సందేశం వెళ్తుంది బిడ్డ. అప్పుడు నీ ముందుకు వచ్చిందంటే దాని అర్థం ఏంటి? ఇది నీ కోసం మాత్రమే. ఇప్పుడు నువ్వు గనక ఇక్కడ కొంతసేపు ఆగకుండా, కాసేపు ఆగకుండా పక్కకి వెళ్ళిపోయావు అంటే తప్పు నీదే కదా. అప్పుడు ఖచ్చితంగా శివయ్య ఆగ్రహానికి గురి కావాల్సిందే కదా. నీ సాయి మనసుని నొప్పించిన దానివే అవుతావు కదా.
మరి సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే సాయి నిన్ను పిలుస్తున్నాడు, శివయ్య నిన్ను పిలుస్తున్నాడు. శివయ్య ఎప్పుడూ కూడా వ్యర్థంగా సంకేతాలు పంపడు. నువ్వు ఈ వీడియో చూస్తున్నావు, ఈ వీడియో నీ వరకు వచ్చింది అంటే, నువ్వు ఈ వీడియో దాకా వచ్చావు అంటే నీ జీవితంలో ఏదో గొప్ప విషయం జరగబోతోందని అర్థం చేసుకో. ఈ సంకేతం సాధారణ జీవితం గడిపే వాళ్లకు రాదు తల్లి. నువ్వు విధి చేతిలో ఏదో ప్రత్యేకతను తెచ్చిన ఒక వ్యక్తివి, అందుకే నీకు మాత్రమే కనిపిస్తోంది. బహుశా కొద్ది కాలంగా నీకు అలాంటి ఒక అనుభవాలు కలుగుతున్నాయేమో, మనసు అల్లాడుతోందేమో, ఏదో మారబోతోందని అనిపిస్తుందేమో, కానీ ఏంటో అర్థం కావటం లేదు. కొన్నిసార్లు కలలో కొత్త వ్యక్తులు విషయాలు కనిపిస్తున్నాయేమో, ఒక సమయం గడియారం ఎప్పుడు ఒకే సంఖ్య చూపిస్తోందేమో. ఇవన్నీ సంకేతాలే బిడ్డ. ఏదో ఒక అద్భుతం జరగబోతోందని అర్థం. సహాయం చెయ్యటానికి ఆ శక్తి ముందుకు వస్తోందని అర్థం. శివయ్య ఎవరినైనా ఎంచుకుంటే అక్కడికక్కడ సంకేతాలు పంపుతూనే ఉంటాడు, వాళ్ళని హెచ్చరిస్తూనే ఉంటాడు. ఒక కొత్త వ్యక్తి వచ్చి నీ సమస్యకి పరిష్కారం చెప్పేస్తాడు. ఒక పుస్తకం లేదా వీడియో నీ చేతికి అందుతుంది. అందులో నీ వెతుకులాటకు సమాధానం ఉంటుంది. శివయ్య నిన్ను ఒంటరిగా వదలడు బిడ్డ. ఏదో గొప్పది చెయ్యాలనుకుంటే అక్కడికక్కడ నువ్వే నీకు అర్థమయ్యేలా చేస్తాడు. నువ్వు తన శక్తిలోని, తన పథకంలోని ఒక భాగం. ఇక్కడ నువ్వు చేస్తున్నదేమీ లేదు. తను చెప్పినట్టు, తను నడిపిస్తున్నట్టు నువ్వు నడుస్తున్నావు అంతే. ఈ వెలుగు, ఈ శక్తి, ఇవే నీ ఆతి ఆ పెద్ద ఆస్తి. ఇదే శివయ్య నీ వైపు ఆకర్షించింది. ఇప్పుడు నీ జీవితం మారబోతోంది. ఈరోజు దివ్య సందేశంలో శివయ్య నీతో ఇంతే చెప్పాలనుకుంటున్నాడు. దీన్ని గుండెల్లోకి తీసుకో బిడ్డ. ఎందుకంటే ఈరోజు ఇది ఒక అద్భుతమైన దివ్యమైన సందేశం. కొంచెమైనా నచ్చిందా? గుండెను తాకిందా బిడ్డ? అయితే ఇప్పుడు చెప్పు, బాబా నేను సిద్ధంగా ఉన్నాను, శివయ్య నేను సిద్ధంగా ఉన్నాను ఆ అద్భుతాన్ని అందుకోవటానికి అని చెప్పు. ఒక్కసారి నువ్వు అంగీకరించినట్టుగా ఇక్కడ నాకు తెలియజెయ్యి. ఇలాంటి దివ్య సందేశాల కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో తెలుసా బిడ్డ? ఇలాంటి ఓదార్పు కోసం ఎంతమంది తహతహలాడుతున్నారో తెలుసా? సాక్షాత్తు శివయ్యే నీతో ఈరోజు మాట్లాడటానికి వచ్చాడు. ఈ సందేశం నీకు పంపుతున్నాడంటే ఎంత అదృష్టం ఉండాలి. ఈ దివ్య సందేశం ద్వారా శివయ్య నీకు మరోసారి చెప్తున్నాడు, ఎవరి అదృష్టం మారబోతోందో ముందుగా వాళ్ళ శక్తి మారుతుంది. పాత శక్తి పోతుంది, కొత్త తలుపులు తెరుచుకుంటాయి. మనిషి తనను తాను వేరేలా చూపించుకుంటాడు. ఇప్పుడు నీకు అదే జరుగుతోంది. నీకు అనిపిస్తోంది కదా, నువ్వు పాత వాతావరణం నుంచి విడిపోతున్నట్లు, అన్నీ కోల్పోతున్నట్లు, అన్ని దూరం అవుతున్నట్లు. అయితే సరే అనిపించినప్పుడు ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తున్నావు కదా, కానీ భయపడకు. ఈ మార్పులు నిన్ను మరింత మెరుగైన దిశలోకి తీసుకువెళ్తాయి. సమయం పూర్తయినప్పుడు అప్పుడే చమత్కారం జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. శివయ్య ఎప్పుడూ తొందరపాటులో ఉండడు. సమయం వచ్చినప్పుడు తన మాయ చూపిస్తాడు. ఈ ప్రయాణంలో నీ నమ్మకమే నీ అతిపెద్ద బలం.
రాబోయే రోజుల్లో నీకు మరిన్ని సంకేతాలు కనిపించటం మొదలవుతాయి తల్లి. బహుశా పాత కోరిక నెరవేరవచ్చు, పరిష్కారం లేని సమస్య ఒక్కసారి తీరిపోవచ్చు, లేదా జీవిత దిశ గురించి ఒక్కసారిగా స్పష్టత రావచ్చు. దీని అర్థం శివయ్య నీకోసం నిర్ణయం తీసుకున్నాడని. ఇక నీ జీవితం మారబోతోంది. నీకు అనిపిస్తే శివయ్య నీకు సంకేతాలు ఇస్తున్నాడని మూడు పనులు చెయ్యి బిడ్డ. మొదట గమనించు, చుట్టూ జరుగుతున్నవి జాగ్రత్తగా చూడు. ఏదైనా ఒకే అంకె మళ్ళీ మళ్ళీ కనపడుతోందా? మళ్ళీ మళ్ళీ ఎదురవుతోందా? ఏదైనా మాట లేదా ఆలోచన మళ్ళీ మళ్ళీ వస్తుందా? రెండోది కృతజ్ఞత చెప్పు. ఎందుకంటే నీకు ఎవరైనా సహాయం చేసినా, చిన్న రవ్వంతా సహాయం చేసినా కూడా కృతజ్ఞత చెప్పు. ఆ కృతజ్ఞతలో ఎంతో బలం ఉంది. అక్కడ నువ్వేంటో అర్థమవుతుంది. నీ గుండె పూర్వకంగా, హృదయ పూర్వకంగా కృతజ్ఞత చెప్పు, నాకు చాలా సహాయం చేశావు అని. ఇక మూడవది, నీ అంతర్గత గొంతుకను అనుసరించి మనసు ఏదైనా అడుగు వెయ్యమంటే భయపడకుండా ముందుకు వెళ్ళు. గుర్తుంచుకో, తనకు తాను సహాయం చేసుకునే వాళ్ళకే అద్భుతమైన సంఘటనలు తప్పకుండా జరుగుతాయి. ఇప్పుడు ఈ సందేశం నీ దగ్గరికి వచ్చేసింది కదా, దాని అర్థం శివయ్య నిన్ను చూస్తున్నాడు. ఏదో ఒక అద్భుతం జరగబోతోంది నీ జీవితంలో. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది. కానీ ఒకటి ఖాయం బిడ్డ, నీ జీవితం ఇక ముందులా ఉండదు. ఈ సంవత్సరం నిన్ను ఎంచుకుంది. ఇక్కడ శివయ్య నిన్ను ఎంచుకుంటున్నాడు. ఈ కార్తీక మాసం చివరి రోజున నిన్ను ఎన్నుకున్నాడు. విన్నావు కదా, నువ్వు నిజంగానే ఎంతో అదృష్టవంతుడు బిడ్డ. శివయ్య నీ గురించి అంటున్నాడు. నువ్వు కూడా ఇంతవరకు తెలుసుకోకపోయినా ఏమీ ఉపయోగం కాదు, అన్నీ ముందే నిర్ణయించబడ్డాయి. ఎవరి మనసును ఎవరితో కలపాలో, ఎవరి ఆత్మను ఎవరితో కలపాలో ఆ సంకేతాలు సాయి ప్రతి మూలకం ద్వారా నీ దగ్గరకు పంపిస్తాడు. ఒక్కోసారి ఒక కొత్త వ్యక్తి నుంచి ఒక పలకరింపు, నేనున్నాను పర్వాలేదు, నేను నీకు సహాయం చేస్తాను అని ఏదో ఒక విధంగా సహాయం చేయటం, తను ఎంతో ఆప్యాయంగా పలకరించటం, ఇలా ఇలా శక్తి ఇవన్నీ కూడా ఏమవుతుందంటే బిడ్డ, నీతో కలవటానికి ఆత్రంగా ఉన్నాయని అర్థం. నువ్వు చుట్టూ జరుగుతున్నవి మారుతున్నాయి కదా, నువ్వు కూడా గమనించావు. ఇటీవల ఏదో వేరేలా నీకు జరుగుతోందని మనసు నీకు చెప్తూనే ఉంది. మనసు మరింత సున్నితమైంది, కళ్ళు తరచు కూడా తడి అవుతున్నాయి. ఇవన్నీ కూడా శక్తిలో మార్పులు బిడ్డ. నీ దారిలో వచ్చే అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతున్నాయి. ఇంతటి చమత్కారం కంటే తక్కువేమీ కాదు. నువ్వు స్వయంగా చూస్తావు, ప్రతి రకమైన సుఖ సౌకర్యాలు నీకు దొరుకుతాయి. ధైర్యంగా ఉండు. నీ నుంచి దూరమైనవి కేవలం పరీక్షలు, అవి తిరిగి నీ జీవితంలోకి వస్తాయి. ఎంతలా చూడ్డానికి సిద్ధంగా ఉండు బిడ్డ. నీ అదృష్టం తాళం ఈ రోజే తెరుచుకుంటోంది. నీ చుట్టూ ఉన్నవాళ్లు నీతో మధురంగా అనుసంధానంగా మాట్లాడతారు, నీకు అనుసంధానం అవుతారు. నువ్వు ఊహించని సంతోషాలు శివయ్య నీకు తెచ్చిపెట్టబోతున్నాడు. నీలో ఉన్న లోటు ఇక లేకుండా పోతుంది. నువ్వు ఎప్పుడూ ఆలోచించే వ్యక్తి ఆ వ్యక్తి ఇప్పుడు నీ జీవితంలోకి ఆకర్షితుడు అవుతున్నాడు. ఎవరో ముందుకు వస్తున్నారు, నీ జీవితంలో భాగం అవుతున్నారు. ఇక నువ్వు ఏ పని చేసినా ఊహించని విజయం దొరుకుతుంది. నీ పనుల గురించి దూరం ఆ భారం అన్నది ముగుస్తుంది. ఇక నీకు అపారమైన విజయం, ఒక శుభవార్త వినిపిస్తాను బిడ్డ. నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఎగసిపడే అలలు ఇక ఉత్సాహంతో నింపుతాను. డబ్బు లోటు ఉండదు. అనంత మార్పులు చూస్తావు. ప్రకృతి నీకు ఒక గొప్ప బహుమతిని ఇవ్వబోతోంది. తొందరలోనే నువ్వు యోగ్యుడివి, సమర్థుడివి. ఈ మాట గుర్తుంచుకో. ఫలితం తప్పకుండా దొరుకుతుంది. చాలా శుభం జరగబోతోంది తల్లి. నీకు కొత్త అవకాశం, మూడు కొత్త మార్గాలు కూడా కనిపిస్తాయి. ఎంపిక నీ చేతుల్లో ఉంది. ఒకటి సుఖం, ఒకటి శాంతి, మరొకటి అపార ధనం, ఐశ్వర్యం. మనసు ప్రశాంతంగా ఉంచు. ఎదుటి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఓపికతో విను. కొన్నిసార్లు అది కూడా శివయ్య సందేశం అవుతుంది, నీ సాయి సందేశం అవుతుంది. సాయంత్రం ఒక్కసారి పూల పరిమళం, మనసు ఆధ్యాత్మికంగా మళ్ళటం, కళ్ళల్లో నీళ్లు, దూరంగా పక్షుల కిలకిల శబ్దం, ఇవన్నీ శుభ సంకేతాలు. శివయ్య నీకోసం రచించిన పథకం ఇప్పుడు అమల్లోకి వస్తుంది తల్లి. భయపడుకో, సంయమనం పాటించు. నీ జీవితం ఎంతో అందంగా ఉంటుంది. ఆనందాన్ని అనుభవించు. నీ దారిలోని అడ్డంకులను నువ్వే తొలగించుకో. నీ ప్రశ్నలకు సమాధానాలు ఎక్కువగా లభిస్తాయి. నువ్వు ఇక ఒంటరి వాడు కాదు బిడ్డ. సుఖ సంభోగాలు, కొత్త స్నేహితులని చూడు. నువ్వు ఎంత సంతోషాలను ఆకర్షిస్తున్నావో ఇక నీ జీవితంలోని సమస్యలు చాలా సులభంగా తీరిపోతాయి. ఏదో రాబోతుంది, ఏదో జరగబోతుంది, దాన్ని ఆశపడకుండా చూడు. నీ జీవితంలో ఒక నిజం ప్రవేశిస్తుంది. నువ్వు మార్పుని అనుభవిస్తావు. నువ్వు చెప్పింది చేసి చూపిస్తావు. ఎవరో నిన్ను వెతుకుతున్నారు బిడ్డ. నీ అదృష్టం మార్చటానికి ఇక నీవు నువ్వు నీ ఆత్మవిశ్వాసంతో నిండిపోయి ఉన్నావు. ప్రతి కొత్త రోజు నిన్ను నీ కలల దిశగా తీసుకువెళ్తోంది. శివయ్య ఇప్పుడు నీతో ఉన్నాడు, సాయి నీతో ఉన్నాడు. ప్రతి అడుగులో అన్ని పాత అడ్డంకులు తొలగిపోయాయి. ఇక నీ జీవితం మారిపోతుంది బిడ్డ. ఈ దివ్య సందేశం నీ గుండెను తాకిందా? అయితే ఇక్కడ ఒక్కసారి చెప్పు, నా మనసు మారింది బాబా, నేను ధైర్యంగా ఉన్నాను, అలాగే సిద్ధంగా ఉన్నాను. నా జీవితంలో జరగబోతున్న ఆ అద్భుతాన్ని అందుకోవటానికి, అనుభవించటానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఒక్కసారి చెప్పు. అప్పుడు శివయ్య సంతోషిస్తాడు, నీ సాయి పరవశించిపోతాడు. అలాగే ఈ శివ సాయిలిద్దరూ కూడా కలిస్తే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది బిడ్డ. ఈ ఇద్దరి ఆశీర్వాదం నీ మీద ఎప్పుడూ ఉంటుంది అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.